ఏడున్నర.
బ్రాహ్మణ హర్యాసం వైతం యదాయుః స్వస్తి జయ గణాధిపతయే నమస్తే. ఓం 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 సూక్ష్మ నీదు పూజయము
కెమెరాను చూడు, లైట్ని కాదు. కెమెరాను చూడు, మనం అందుకే లైట్ని చూడు.
రైట్.
యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ రకాల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాని ఈ సంవత్సరం వినూత్నంగా ఆలోచించి మరొకసారి పిల్లలు సెల్ ఫోన్ వాడడం వల్ల జరిగే అనర్థాలు, వాళ్ళ శారీరక ఆరోగ్య సమస్యల గురించి, వాటి అవగాహన గురించి తల్లిదండ్రులకు కూడా పిల్లలపై సెల్ ఫోన్ ప్రభావం ఎంత ఉంటుందనేది తెలవడానికి మేము ఈసారి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎదుగుదల లోపిస్తుంది మరియు మానసిక ఆరోగ్యం కూడా లోపిస్తుంది. ఎందుకనంటే ఈ సెల్ ఫోన్ వాడడం వల్ల శారీరక శ్రమ లేకుండా వాళ్ళు ఒకే దగ్గర కూర్చొని గేమ్లు ఆడడము, దానివల్ల కంటి సమస్యలు, స్థూలకాయం, మళ్ళీ వివిధ రకాల అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. వాళ్ళకు మానసికంగా ఎదగడం అనేది లోపించి ఏం జరుగుతుంది అని అంటే వాళ్ళు ఆవేశం అనేది, అగ్రెసివ్ కోపం అనేది చీటికి మాటికి వస్తుంది. దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది విచక్షణ కూడా ఒక్కో సందర్భంలో మనం చాలా చాలా చూసాం. అలా ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్ కొనివ్వలేదని వాళ్ళు ఏమైనా సూసైడ్ చేసుకోవడము అట్లాంటివి కూడా జరుగుతున్నాయి. ఎందుకనంటే అది చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా యువకిరణం స్పోర్ట్స్ క్లబ్ కృషి చేస్తుండడంలో మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే మేము వినాయక నవరాత్రోత్సవ ఉత్సవాలను గత 40 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం మేము ఒక కొత్త పంతాను ఎంచుకున్నాం. అది మొబైల్ ఫోన్ వాడకం. చిన్నారులకు మొబైల్ ఫోన్ ఇచ్చి తల్లిదండ్రులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. దీంతో చిన్నారులు మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. చదువు సరిగా చదవడం లేదు. అన్నం తినేటప్పుడు కూడా మొబైల్ ఫోన్ ఇస్తేనే అన్నం తినే పరిస్థితి నెలకొంది ప్రస్తుత పరిస్థితుల్లో. తల్లిదండ్రులు వీటిపై దృష్టి సారించాలి. పిల్లలను సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని మేము యువకిరణం సభ్యులం తరపున మేమందరం కోరుతున్నాం. వారి బంగారు భవిష్యత్తుకు మీరు తల్లిదండ్రులు బాటలు వేయాలంటే చిన్నారులను మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు అంటే కేవలం ఆధ్యాత్మికత విషయాలతో పాటుగా సామాజిక పరమైనటువంటి అంశాలను ఎప్పుడూ ముందుకు తీసుకెళ్లడంలో మా యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ముందు భాగంలో ఉంటుంది. సంవత్సరం సెల్ ఫోన్ల ద్వారా జరిగేటువంటి దుష్ప్రభావాలు పిల్లలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వారు మానసిక ఆందోళనలకు గురి అవుతున్నారు. వారి కంటి చూపు మరియు మెదడులో సరైనటువంటి డెవలప్మెంట్ లేక అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు మొబైల్ ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా పిల్లలు ఆ మొబైల్ ఫోన్స్ కు అడిక్ట్ అయ్యి వారి యొక్క జీవన శైలిలో మార్పులు తెచ్చుకుంటున్నారు. ఇది సమాజంలో చెడు వ్యసనానికి దారితీస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు తమ యొక్క విలువైన సమయాన్ని మొబైల్ ఫోన్లో గడపక పిల్లల కోసం కేటాయిస్తే బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ మేము ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఇప్పటి నుండైనా సమాజం యొక్క బాధ్యత విలువలతో కూడినటువంటి తర్వాతి తరాన్ని అందించాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టాము. దానికి
బ్రాహ్మణ హర్యాసం వైతం యదాయుః స్వస్తి జై గణాధిపతయ.